శత్రువుల మీదకి దేవుని బాణము వచ్చునుగాక. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారులారా, మనము చాలా మార్లు ఆఫీసుల్లో కానీ వ్యాపారాలు చేస్తున్నప్పుడు కానీ రకరకాలటువంటి ప్రదేశాలలో మనకి శత్రువులు ఏర్పరచబడతారు. వాస్తవానికి వారు ప్రారంభంలో శత్రువులుగా ఉండరు. ఉదాహరణకి ఒక ఉద్యోగం చేస్తున్నాం అనుకోండి, మన చుట్టూ చేరుతున్నటువంటి వారు ఎక్కడి నుండి వచ్చారండి, ఏంటనండి అని సమాచారాలు తెలుసుకున్న తర్వాత వీళ్ళకి ఎందుకు వచ్చింది ఉద్యోగం, వీళ్ళు ఏం చదువుకున్నారు, నాకన్నా ఎక్కువ చదువుకున్నారా, వాళ్ళ పిల్లలు ఎలా చదివేస్తున్నారా, మన పిల్లలు ఇంకా చదవలేదా, లేకపోతే మన పిల్లలు ఎంత వయసు వచ్చినా అందో అంది రాలేదా, వీళ్ళ పిల్లలు ఎక్కడికక్కడికి వెళ్ళిపోయారా. ఉదాహరణకి మా అబ్బాయి, నా కొడుకు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. తన పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయాడు, పాపను కన్నాడు. మా అమ్మాయి కూడా సెటిల్ అయిపోయింది, చక్కగా పెళ్లి చేసుకుని స్థానికంగా ఒక యూనివర్సిటీలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తుంది. అయితే చుట్టుప్రక్కల వారు అంటే వీరు ఉద్యోగాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒకవేళ బంధువులు అనుకోండి, బంధువులే మా అబ్బాయి పనిచేస్తున్నటువంటి అదే వయస్సులో ఉన్నవారు లేదా ఒక సంవత్సరం పెద్ద పెద్దవారు కూడా సెటిల్ అవ్వలేదనుకోండి, వారికి ఎలా ఉంటుందండి? ఒక మారు ఒక ఆయన నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, నీకు తెలీదు, మీ అబ్బాయి చాలా చెడిపోయాడు, తాగి తోలుతున్నాడు, తాగి పడిపోతున్నాడు, మేమే తీసుకురావాల్సి వస్తుంది, నువ్వు ఎందుకన్నా మంచిది, నువ్వు వెనక్కి పిలిచేసి ఆ చదువు మాన్పించేసి నీ దగ్గరే కూర్చోబెట్టుకుని అని సలహా చెప్తున్నాడు. ఆ సలహా చెప్తుంటేనే నాకు ఇదేదో కుట్ర అని నాకు అనిపిస్తుంది, తెలిసిపోతుంది. ఎందుకంటే ఏదో పుత్రరత్నం అని నేను వెనకేసుకొని రావటం కాదండి, నాకు తెలుసు. I know I know my children. నేను ఎప్పుడూ నా పిల్లలతో ఒక చెప్పాను నేను ఒక మాట ఏంటంటే, మీరు ఏదైనా బయట ఎక్కడైనా ఏదైనా తప్పు చేశారు, ఒక పోలీస్ పట్టుకున్నాడో లేకపోతే ఏ ట్రాఫిక్ వైలేషను ఏదైనా ఏదైనా మీరు నా దగ్గరకు వచ్చి ఇలా జరిగింది, నాది పొరపాటు అయింది, లేదా ఇలా జరిగిందని మీరు చెప్పండి చాలు, నేను చూసుకుంటాను, నేను తప్పకుండా మిమ్మల్ని క్షమిస్తాను, అయితే గట్టిగా గద్దిస్తాను అంతే కదా, తిడతాను. కానీ బయట వాళ్ళు వచ్చి నాకు కంప్లైంట్ చేస్తే నేను తట్టుకోలేను. అలాగొద్దు, బయట వాళ్ళు వచ్చి మీ మీద కంప్లైంట్లు ఇవ్వటానికి అసలు ఒప్పు నేను ఒప్పుకోను, మీరు చెప్పండి, తప్పైనా పర్వాలేదు, మీరు మీరే చెప్పాలని చెప్పేవాడిని. దేవుని బిడ్డలారా, కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో దావీదు ఏం చెప్తాడంటే, ఆయన తన బాణమును ప్రయోగించి, బాణమును ప్రయోగించి అంటే బాణమును వాడి ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయము ఆయన బాణమును ప్రయోగించి, ఆయన బాణము ఆయన బాణము ఈ ఉదయము నేను మాట్లాడుతూ ఉంటుండగా ఈ మాట ఆయన బాణము, His word is an arrow. ఈ బాణము నేను విడుదల చేశాను కనుక మీ శత్రువులు ఏమవుతారంటే చెదిరిపోతారు. దేవుని వాక్యం చెప్తుంది. ఇది నెరవేరకపోతే దేవుని వాక్యం సత్యం కాదనమాట. ఇది నెరవేరకపోతే మీరు నమ్మటం లేదనమాట. మీరు నమ్మిన ఎడల మీ శత్రువులు చెదిరిపోదురుగాక. ఇది దేవుని వాక్యం. దేవుని అభిషేకంతో నేను విడుదల చేస్తున్నాను కనుక మీ శత్రువులు చెదిరిపోవటం మొదలు పెడతారు. ఎందుకు వారికి వారికి మధ్యలో మాటలు వస్తాయో మనకు తెలీదు. కుట్రదారులు వారు వారు మాట్లాడుకుని వారికి ఒకరంటే ఒకరు పడకుండా వాళ్ళే చెదిరిపోతారు. అంతేకాదు, ఇంకొక మాట రాస్తాడు దావీదు అక్కడ. ఏమంటాడంటే, మెరుపులు మిండుగా మెరిపించి, మెరుపులు లైట్నింగ్ మిండుగా మెరిపించి మెరిపించి వారిని ఓడగొట్టును. ఏంటంటే రాత్రి మేము పడుకుంటే సాధారణంగా నేను పన్నెండు పన్నెండున్నర ఒంటి గంట ఆ టైంలో నేను మెలకువగా ఉండి ప్రార్థన చేస్తాను. కానీ రాత్రి కొన్ని కారణాలు బట్టి పడుకుని పోయాను. రాత్రంతా విపరీతమైనటువంటి ఉరుములు, మెరుపులు మెరుపులు వచ్చాయని నాకు తెలియదండి. కానీ తెల్లవారుజామున లేచి నేను ఏంటి ఉరిమింది కదా రాత్రి చూద్దామని చెప్పి మా బాల్కనీ తలుపు తీసి బయటికి వెళ్ళి నించుంటే చల్లటి గాలి వస్తూ, ఓ ప్రక్కన చినుకులు పడుతూ, మెరుపులు మెరుపులు మెరుస్తున్నాయి, ఉరుముతున్నాయి, ఉరుముతుంది. అది దావీదు అంటున్నాడు. ఏమంటున్నాడంటే, ప్రభా నీ మెరుపులను నువ్వు మెరిపించి, you will send your lightning, you will send your lightning. Lightning అంటే తడాక్కమని ఆ మెరుపు వచ్చి కొడుతుంది అనమాట. కొట్టిందంటే ఉన్న రోడ్డు మీద ఒంటరిగా ఉన్న చెట్టు అయినా, ఒక వ్యక్తి అయినా, ఒక పశువు అయినా ఆ వెలుక్కి ఖచ్చితంగా కాలిపోతుంది. అంత పవర్ఫుల్ లైట్నింగ్ అండి ఆయన లైట్నింగ్. ఇలాగే యేసు ప్రభు వారిని రక్షకుడిగా అంగీకరించినటువంటి గుంపు నాయకుడు ఒకడు ఉండేవాడు, సౌలు అతని పేరు నూతన నిబంధనలో. ఇందాక మనము నా వేరే ధ్యానంలో సౌలు అంటే పాత నిబంధనలో ఒక ఆయన ఉన్నాడు, అది ఆ సౌలు కాదు. నూతన నిబంధనలో ఒక సౌలు ఉన్నాడు, క్రైస్తవులను హింసించేవాడు. వాడు దమస్క దమస్క అన్నటువంటి పట్టణానికి వెళ్తున్నాడు క్రైస్తవులను హింసించడానికి. దేవుడు గాజులు తొడుక్కునేవాడు కాదండి. ఆకాశము నుండి వాడు మార్గములో ఉంటుండగానే మెరుపు వలె దేవుడు దిగొచ్చారు. వచ్చి ఆ మెరుపు సౌలు మీద పడగానే కింద పడిపోయాడు కింద పడిపోయాడు కళ్ళు పోయాయి. కానీ ఆశ్చర్యం ఏంటంటే సౌలుతో ఉన్నటువంటి సైనికులకి ఏం అవ్వలేదండి. వారు ఏదో మెరుపు వచ్చింది, ఏమో ఏదో లైట్నింగ్ లాగా థండర్ వచ్చింది అంటే ఉరిమింది అన్నారు, కానీ వారికి అర్థం కాలేదు. కానీ సౌలుకి అర్థమైంది, భాష అర్థమవుతుంది, మాట్లాడుతున్నటువంటి మాటలు అర్థమవుతున్నాయి. కానీ ఆ మెరుపు తన మీద పడగానే కింద పడిపోయాడు, గుడ్డోడైపోయి తడుముకుంటున్నాడు. నీ శత్రువుల మీదకి అటువంటి మెరుపు వచ్చును గాక యేసు నామములో, యేసు నామములో ఇది జరుగును గాక. ఈ బాణములు వారికి తగులును గాక యేసు నామములో. అందుకే రూపింపబడుచున్న ఏ ఆయుధం కూడా వర్ధిల్లకుండా ఉండును గాక యేసు నామములో. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ లోకంలో మేము బ్రతుకుతూ ఉంటుండగా నువ్వు మమ్మల్ని కాపాడకపోతే మాకు ఎవరున్నారు చెప్పండి. అందుకే ప్రవచనాత్మకంగా ఈ మాటలు విడుదల చేశాను. మేము వేసే బాణాలు వెళ్ళి వారికి తగులునుగాక. వారు ఏ రకమైనటువంటి ఆయుధం వేసినా తిరిగి వెళ్ళి వాళ్ళకే తగులునుగాక. నాయన, నీ ప్రజలు ఇజ్రాయేల్ ప్రజలు, ఇజ్రాయేల్ ప్రజలను కాపాడువాడు కొనకుడు నిద్రపోడన్నారు. కనుక మేము కూడా నిన్ను ఆశ్రయిస్తున్నటువంటి నీ బిడ్డలమి, మమ్మల్ని కూడా నువ్వు కాపాడటానికి నువ్వు కొనకువు, నిద్రపోవు. మమ్మల్ని కాపాడుతున్నందుకు నీకు వందనాలు. అంతేకాదు ప్రభా, your lightning shall strike them and they shall not they shall not gather but scatter అన్న మాట జ్ఞాపకం చేసుకుంటున్నాను. వాళ్ళు చెదిరిపోదురుగాక. నీ కొరకు నాయన మమ్మల్ని సాక్షులుగా ఈ భూమి మీద నిలవబెట్టించమని నీ నామానికి మహిమ చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.